రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు కేరళ జానపద కథల నుంచి 47వ కథని మనం చెప్పుకోబోతున్నాం. ఈ కథ పేరు కయంకుళం కొచ్చున్ని. కొచ్చున్ని అన్నది ఒక గజ దొంగ యొక్క పేరు, కయంకుళం అన్నది ఒక ఊరి పేరు. అంటే కయంకుళం అనే ఊరిలో ఉండే ఒక గజ దొంగ కథ. ఇది చాలా పురాతన కథ. ఇది ఒక యథార్థ గాథ, నిజంగా జరిగిన కథ అన్నమాట.
కథలోకి వెళ్లే ముందు మిత్రులకు చిన్న విన్నపం. మిత్రులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కథలోకి పెడదామా?
కయంకుళం కొచ్చిన్ని అనే గజ దొంగ సుమారు 270 సంవత్సరాల క్రితం మలయాళ దేశంలో ఉండేవాడు. ఇతని పేరు చెప్తేనే జనం గజగజలాడిపోయేవారు. కొచ్చిన్ని ధనవంతుల్నే దోచుకునేవాడు కానీ పేదల్ని ఎప్పుడు దోచుకునేవాడు కాదు. కొందరు అతను మంచివాడని చెప్తారు, అందరికీ సాయం చేస్తాడు అని చెప్పుకునేవారు. కానీ కొందరు అతను గజదొంగ గజదొంగే అంటారు. ఈ కొచ్చిన్ని అనే అతను కర్కాటక మాసంలో అమావాస్య రోజున పుట్టాడంట. అంచేత గజదొంగ అయ్యాడని చెప్పేసి అనుకుంటూ ఉంటారు ఆ ప్రాంతంలో వాళ్ళు. ఇతను కయంకులానికి దగ్గరున్న కార్తీకపల్లి అనే ఊరికి శివారు గ్రామమైనటువంటి కీరికట్టు అనే గ్రామానికి చెందినవాడు. ఇతను తండ్రి కూడా ఒక చిన్నపాటి దొంగతనాలు చేస్తూ జీవితం గడిపేవాడు అన్నమాట. చాలా పేదరికంలో పుట్టాడు ఈ కొచ్చిన్ని అనేవాడు. తన 10వ ఏట అంటే 10 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇంట్లోంచి పారిపోయి వెళ్ళిపోతాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఈ ఊరు ఈ ఊరు అనే ఒక ఊరికి చేరుకుంటాడు. చిన్న పిల్లవాడు అవటం వల్ల 10 ఏళ్ల బాలుడు కదా పాపం, అంచేత ఆకలికి శోష వచ్చి పడిపోయే పరిస్థితుల్లో ఆ ఈ ఊరిలో ఉన్న ఒక దేవాలయం పక్కన ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి తింటాకి ఏమన్నా పెట్టమని అడుగుతాడు. అప్పుడు ఆ ఇంటి యజమాని, ఆయన ఒక పరదేశీ బ్రాహ్మణుడు అనమాట. ఆయన వచ్చి ఇతన్ని అడుగుతాడు, నువ్వెవరు అబ్బాయివి, ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఇవన్నీ కూడా అడుగుతాడు. ఆ పిల్లవాడు ఏం చెప్తాడంటే, నా పేరు కొచ్చిన్ని, మాదేమో కయంకుళం దగ్గర ఊరు అని చెప్తాడు. పరదేశీ బ్రాహ్మణులంటే కేరళ బ్రాహ్మణులు కాకుండా తమిళనాడు నుంచి కానీ లేదా కర్ణాటక రాష్ట్రాల నుంచి కానీ కేరళకు వలస వచ్చిన వాళ్ళని పరదేశీ బ్రాహ్మణులు అని చెప్పేసి అంటారనమాట.
ఈ చిన్న పిల్లవాడు అవటం వల్ల ఆ బ్రాహ్మడికి ఇతను చెప్తాడు, నేను ముస్లింల పిల్లవాడిని, నాకు ఆకలేస్తుంది, కళ్ళు తిరిగి కింద పడిపోతున్నాను, నీరసం వచ్చేసిందంటే పాపం ఆ బ్రాహ్మడు వెళ్ళి ఇంట్లోంచి ఒక అంబలి తీసుకొచ్చి ఇస్తాడు, ఒక జావ తీసుకొచ్చి ఇస్తాడు. ఆ జావ తాగిన తర్వాత ఈ కొచ్చిన్ని అనే పిల్లోడికి ప్రాణం లేచి వస్తుంది. అప్పుడు ఆ పెద్ద ఆయన ఏం చెప్తాడంటే, నీకు ఒక పని ఇప్పిస్తాను, నువ్వు చేస్తావా, పని చేసుకుని పొట్ట పోషించుకో అని చెప్పేసి అంటాడు. అంటే అప్పుడు కొచ్చిన్ని ఏమంటాడంటే, అట్లాగేనంటే మీరు పని ఇప్పిస్తే పని చేసుకుని బతుకుతానని చెప్తాడు. వలియ విట్టల్ పీడిక అనే దుకాణంలో పనికి కుదుర్చుతాడు. ఎవరిని? ఈ కొచ్చిన్ని. అతనికి వంటాకి వసతి, తింటాకి తిండి, బట్టలు అన్నీ ఇస్తానని చెప్పి ఆ కొట్టు యజమాని చెప్తాడనమాట. నమ్మకం కుదిరాక ఇంకా కొన్ని బాధ్యతలు కూడా అప్పగిస్తాడు అతనికి. ఒకసారి ఆ వర్తకుడు పడవలో బయలుదేరి అల్లప్పికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ తనకు కావలసిన సామాన్లన్నీ కొనుక్కుని మళ్ళా చీకటి పడ్డాక తిరిగి ఆ పడవలో వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే అనుకోకుండా వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు వచ్చి పెద్ద పెద్ద గాలులు వీస్తూ వర్షం మొదలవుతుంది. పడవని అదుపు చేయటం కష్టమవుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద అలలు వస్తూ ఉంటాయి. సముద్రపు నీరు పల్ల ప్రాంతాల్లోకి వచ్చి కొన్ని సరస్సుల్లాగా ఏర్పడుతుంది. వాటినే బ్యాకిష్ వాటర్స్ అని అంటారు. వీటికి ఆటు పోటు కూడా తగులుతూ ఉంటుంది. దానివల్ల హై టైడు, లో టైడు వచ్చినప్పుడు నీళ్లు కొంచెం పైకి పెరగటం, కిందకు తగ్గటం జరుగుతూ ఉంటుంది అనమాట. హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి నీళ్ళ యొక్క లెవెల్లో. ఎప్పుడైతే వాతావరణం మారిపోయి పడవని కంట్రోల్ చేస్తాం కుదరదు, పడవని నడపడానికి చాలా ఇబ్బంది పడుతూ ఆ పడవకి చుక్కాని చూపించేవాడు ఏం చెప్తాడంటే, నా వల్ల కాదు, నేను వదిలేస్తున్నానని చెప్తాడు. అప్పుడు ఈ వర్తకుడు భయపడిపోతాడు. సామాన్లు పోతే పోయినాయి, సరుకులు పోతే పోయినాయి, పడవ మునిగిపోయి ఈ సరస్సు మధ్యలో చనిపోతామేమో అని భయపడతాడు. బతికుంటే బలుసాకులు తినొచ్చు, ఏమైనా ప్రాణాలు కాపాడుకోవాలి అని భయపడిపోతూ ఉంటాడు. అప్పుడు కుర్రవాడైన కొచ్చిన్ని చెప్తాడు, అయ్యా మీరేం భయపడద్దు, నేనున్నాను, నేను ఈ పడవ చుక్కాన్ని నేను పట్టుకుని దీన్ని నేను ఎట్లాగో అట్లా ఒడ్డుకి చేర్చుతానని చెప్పేసి తన యజమానికి ధైర్యం చెప్పి ఎట్లాగైనా సరే పడవని ఒడ్డుకి చేర్చుతాడు. చేర్చేటప్పటికి యజమాని అతను చాలా మెచ్చుకుంటాడు. నీ వల్లే నా ప్రాణాలు దక్కాయి, లేకపోతే పడవ మునిగిపోయి సరస్సులో మునిగి చనిపోతానేమని భయపడ్డాను అని చెప్తాడు. ఆ రోజు నుంచి కొచ్చెన్ని అంటే తన యజమానికి కూడా కొంత ప్రేమ పెరుగుతుంది. అతనికి జీతాన్ని పెంచుతాడు. జీతం కూడా ఎప్పటికప్పుడు ఇచ్చేస్తూ ఉంటాడు. ఈ జీతాన్ని ఖర్చు పెట్టుకోకుండా కొచ్చిన్ని తన తల్లిదండ్రులకి పంపిస్తూ ఉండేవాడు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఈపూరికి ఒక తంగల్ అని ఆయన వస్తాడు. తంగల్ అంటే ముస్లిం గురువుని తంగల్ అంటారు. ఆ తంగళ్ళు పిల్లలకి కర్రసాము, కత్తిసాము ఇట్లాంటివి నేర్పిస్తూ ఉంటాడు. ఈ కొచ్చిన్ని కూడా అతని దగ్గరికి వెళ్ళి కర్రసాము, కత్తిసాము తనకు కూడా నేర్పని అడిగితే ఆ తంగల్ ఏమంటాడంటే, మీ తండ్రి ఏం చేస్తాడు అని అడుగుతాడు. అడిగితే మా నాన్న దొంగండి, చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటాడు, నేనైతే ఈ కొట్టులో పనిచేస్తున్నాను పలానా ఆసాం దగ్గర అని చెప్పేసి చెప్తాడు. చెప్తే మీ తండ్రి దొంగ అంటున్నావు, నీకు యుద్ధ విద్యలు నేర్పిస్తే నువ్వింకా జనాల మీద పడి దోచుకుంటావు, ఈ యుద్ధ విద్యల్ని అడ్డం పెట్టుకుని నువ్వు చాలా సమాజానికి వ్యతిరేకంగా తయారైపోతావు, అంచేత నేను నీకు యుద్ధ విద్యలు నేర్పించను అని చెప్తాడు. సరే అని చెప్పి అతను నిరాశతో ఇంటికి వెళ్ళిపోయి రాత్రికి ఆలోచిస్తాడు. ఆలోచించి ఏం చేయాలని ఆలోచిస్తే అతనికి ఒక ఆలోచన తట్టుద్ది. ప్రతిరోజు ఈ తంగళ్ళు ఏం చేస్తాడంటే తన శిష్యులకి రాత్రిపూట ఈ సాము గరిడీల్ని నేర్పిస్తూ ఉండేవాడు అనమాట. దాన్ని కాలరీ అంటారు. అంటే ఈ సాము గరిడీలు, ఈ యుద్ధ విద్యలు నేర్పించే దానిని, ఆ ప్రదేశాన్ని కాలరీ అంటారు. కుస్తీలు పట్టేదాన్ని గోదా అంటారు. బాక్సింగ్ చేసే వాళ్ళని బాక్సింగ్ రింగ్ అంటారు కదా. అట్లాగా ఈ కాలరీలో ఆ చీకట్లో నేర్పిస్తూ ఉండేవాడు. కొచ్చిన్నీకి ఆ తంగల్ యుద్ధ విద్యలు నేర్పించనన్నాడు కాబట్టి కొచ్చిన్ని ఎలాగైనా నేర్చుకోవాలనే ఉద్దేశంతో పగలు దుకాణంలో పనిచేసుకుని రాత్రి అయిన తర్వాత ఒక చెట్టు చాటును దాక్కుని ఆ చెట్టు చాటు నుంచి గారు శిష్యులకు చెప్పే సాముగరిడి అన్నిటిని చూసి నేర్చుకునేవాడు. అలా నేర్చుకుంటూ ఉంటే ఒకరోజు రాత్రి ఒక రైతు అటుగా వెళ్తూ చెట్టు చాటున ఉన్న కొచ్చిని చూసి అడుగుతాడు, ఎవర్రా నువ్వు, ఇక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. నా పేరు కొచ్చిన్ని అండి, పలానా వాళ్ళ దుకాణంలో నేను పని చేస్తున్నాను అని చెప్తాడు. ఇక్కడ ఏం చేస్తున్నావు అంటాడు. అక్కడ గురువుగారు సాముగరిడీలు నేర్పిస్తున్నారు కదా, అది చూస్తున్నానండి అంటాడు. అప్పుడు ఈ రైతు ఉన్నవాడు ఉన్నట్టు ఉండకుండా ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి, వీడు దొంగచాటుగా మీరు చెప్పే విద్యలన్నీ నేర్చుకుంటున్నాడు అని చెప్పేసి చెప్తాడు. ఈ కొచ్చిన్ని చిన్నపిల్లడు కదా అని చేత ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాడు. ఈ రైతు తంగలికి చెప్తాడనమాట. చెప్పేటప్పటికి కొచ్చిన్ని అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ గురువుగారు అంటే తంగళ్ళు మరుసటి రోజు ఏం చేస్తాడంటే ఈ కొచ్చిన్నికి తన శిష్యుడి చేత కబురు పంపించి ఆ రోజు రాత్రికి తన కాలరీ దగ్గరికి రమ్మని చెప్పేసి చెప్తాడు. చెప్తే ఇతను వస్తాడు, తంగల్ వస్తాడు. వచ్చిన తర్వాత నువ్వు ఏం చూసావు, ఏం నేర్చుకున్నావు అని చెప్పేసి అడుగుతాడు. అడిగితే మీరు మీ శిష్యులకి ఏదైతే చెప్పారో అదంతా చూశాను, అదంతా కూడా నేను నేర్చుకున్నాను అని చెప్తాడు. అయితే నువ్వేం నేర్చుకున్నావో నాకు దాన్ని ప్రదర్శించి చూపించు, అంటే అది చేసి చూపించు అని అంటాడు. అంటే ఈ కొచ్చిన్ని ఏం చేస్తాడంటే తనకి నేర్చుకున్న విద్యను అంతటిని కూడా ప్రదర్శించి చూపిస్తాడు. తంగళ్ళు తన దగ్గర నేర్చుకునే విద్యార్థులు అందరిలో కంటే కూడా కొచ్చిన్ని చాలా చక్కగా ప్రదర్శన చేశాడని భావించి అప్పటి నుంచి అతన్ని మెచ్చుకుని కొచ్చిన్ని కూడా సాముగరిడీలు నేర్చుకుంటాకి రమ్మని చెప్తాడు. అతనికి విద్య నేర్పిస్తాక అంగీకరిస్తాడనమాట. ఈ తంగల్కి ఈ సాముగరిడి విద్యలే కాకుండా వశీకరణ విద్య, మాయమైపోయే విద్య ఇలాంటివి కూడా వచ్చు. అవి కూడా కొచ్చిన్నికి నేర్పిస్తాడు. అలా కాలం కొన్నాళ్ళు గడిచిపోద్ది. కొచ్చిన్ని మాత్రం ఆ కిరాణా కొట్టు ఆయన దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఒకనాడు ఈ ఊరి గుడి పూజారి ఒక పిల్లవాడిని దుకాణానికి పంపించి బెల్లం తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు ఆ దుకాణంలో బెల్లం అయిపోతుంది. అంచేత ఇంటి దగ్గర ఉన్న గోడౌన్లో ఉంటుంది, స్టోర్లో ఉంటుంది, వెళ్ళి పట్టుకురమ్మని ఆ యజమాని కొచ్చిన్నిని తన ఇంటికి పంపిస్తాడు. కొచ్చిన్ని వెళ్తాడు. వెళ్తే గేట్లన్నీ తాళం పెట్టేసి ఉంటాయి. ఇంట్లో వాళ్ళు నదిలో నీళ్లు తేవడానికి వెళ్తారు. గోడలు చూస్తేనేమో పెద్దవి, సామాన్యులు కూడా దూకటం చాలా కష్టం. కానీ కొచ్చిన్నికి మాత్రం కష్టం అనిపించదు. కొచ్చిన్ని ఏం చేస్తాడంటే పరిగెత్తుకొచ్చి గాలిలో పిల్లి మొగ్గలు వేసుకుంటూ ఆ గోడ మంచి గెంతి అవతల పక్కకు దూకి ఇంటి లోపలికి వెళ్తాడు. వసారాలో ఉన్న బెల్లం అచ్చుని తీసుకుని మళ్ళీ గోడ మించి యువతలకి దూక్కుని మళ్ళీ వచ్చేస్తాడు. దుకాణదారుడికి ఆ బెల్లం గురించి ఏమీ తెలియదు. ఇంటికి వెళ్ళాడు, తెచ్చాడు అనుకుంటాడు. కానీ రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య చెప్తుంది, నేను లేను, నదికి నీళ్లు తెచ్చుకుంటాకి వెళ్ళాను, బెల్లం అయితే నేను ఇవ్వలేదు అని చెప్పుద్ది. అప్పుడు దుకాణదారుడు కొచ్చి నేను పిలిచి, ఎరా నాయన బెల్లం ఎలా తీసుకొచ్చావు ఏంటి అని అడిగితే తను చెప్తాడనమాట, ఇట్లా గోడని ఎగిరి దూకి లోపలికి వెళ్ళి ఆ వసారాలో ఉన్న బెల్లపు గడ్డను తీసుకుని మళ్ళా గోడ దూకి యువతలకు వచ్చి మీకు తెచ్చి ఇచ్చానండి అని చెప్తాడు.
అప్పుడు ఆ దుకాణం యజమాని ఏమంటాడంటే, నువ్వు చాలా గొప్ప విద్యను నేర్చుకున్నావు, బయటకు వెళ్తే చాలా ప్రయోజకుడు అవుతావు, నా దగ్గర ఉంటే ఏమి ప్రయోజకుడు కావు, ఎన్నాళ్ళు ఇట్లాగే కొట్లో కుర్రవాళ్ళలాగానే పనిచేయవలసి ఉంటుంది, అంచేత నువ్వు ఇంక మీ ఇంటికి వెళ్ళిపో, నేను నీకు 1000 నాణాలు ఇస్తాను, నాకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు నిన్ను పిలుస్తాను, నువ్వు రావాలి. అలాగే నీకేదన్నా అవసరం పడితే మొహమాటం పడకుండా నువ్వు నా దగ్గరికి రావచ్చు అని చెప్తాడు. ఇతనికి అసలు జరిగింది ఏంటంటే లోపల భయం వస్తుంది, వీడు గోడలు దూకుతున్నాడు, రేపొద్దున్న ఏదైనా దూకి పట్టుకెళ్ళిపోతే ఏంటి అనే భయం వస్తుంది. అంచేత వర్తకుడు కాబట్టి ఇతనితో ఏమీ గొడవ పెట్టుకోకుండా మంచిగానే చెప్పి ఆడికి కూడా ఒక 1000 నాణేల దాకా బహుమతిగా ఇచ్చి ఉద్యోగంలోంచి తీసేసి ఇంకా నువ్వు మీ ఇంటి దగ్గరికి వెళ్ళిపో అని చెప్పేసి పంపించేస్తాడు. కొచ్చిన్ని అక్కడి నుంచి బయలుదేరి తను ఊరు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళకి అతని తల్లి తండ్రి కూడా చనిపోతారు. పెరిగి పెద్దవాడు అయ్యాడు కాబట్టి పెళ్లి కూడా చేసుకుంటాడు. కానీ పెళ్లి చేసుకున్న పిల్ల చాలా చిన్న పిల్ల వయసులో, వీళ్ళు ముస్లిమ్స్ కదా, చాలా చిన్న పిల్లనే పెళ్లి చేసుకుంటాడు. అంచేత భార్యకి జతగా ఉంటాకి అత్తగారిని కూడా వచ్చి తన దగ్గరే ఉండమని చెప్పేసి కొచ్చిన్ని అడిగితే ఆవిడ కూడా వచ్చి వీళ్ళతో పాటే ఉంటూ ఉంటుంది. ఈ కొచ్చిన్నికి ఎక్కడా కూడా పని దొరకదు. అంచేత అతను ఏం చేస్తాడంటే ముందుగా దొంగ వ్యాపారాలు చేస్తూ ఉంటాడు. అంటే స్మగ్లింగ్ చేసి ధనం సంపాదిస్తూ ఉండేవాడు. తను సంపాదించిన ధనాన్ని తన అనుచరులకి ఇస్తూ ఉండేవాడు. అలాగే పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే జాలితో వాళ్ళకు కూడా కొంత సాయం చేస్తూ ఉండేవాడు. ఇలా చిన్న చిన్న దొంగతనాలు, తర్వాత స్మగ్లింగు ఇవన్నీ చేసి చివరికి పెద్ద గజదొంగగా మారతాడు కొచ్చిన్ని. తను ఒక దొంగల ముఠాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. దోచుకున్న దాచుకోకుండా అందరికీ పంచుతూ ఉండేవాడు. దొంగతనంతో పాటు ఇతను తాగుబోతూ తిరుగుబోతూ కూడా అవుతాడు. ఆ దొంగ సొత్తులో చాలా సొమ్ముని ఈ వెలయాళ్ళకి ఖర్చు పెడుతూ విచ్చలవిడిగా వ్యభిచారం చేస్తూ కూడా ఉండేవాడు. అంతేకాకుండా ఒక శూద్రపు స్త్రీని కూడా ఉంచుకుంటాడు. ఆ విషయం ఈ కొచ్చిన్ని అత్తగారికి తెలుస్తుంది. తెలిసి ఇదేం పని నువ్వు ఎలా చేస్తున్నావు అని చెప్పేసి పట్టుకుని నిలబెట్టేస్తుంది, కేకలేస్తుంది. అప్పుడు మాట మాట పెరుగుద్ది. మాట మాట పెరిగితే కోపాన్ని ఆపుకోలేని కొచ్చిన్ని ఏం చేస్తాడంటే ఒక దుడ్డుకర్ర తీసుకుని వాళ్ళ అత్తగారి నెత్తి మీద కొడతాడు. కొట్టినామంటే అత్తగారు చనిపోతుంది. చనిపోతే ఈడేం భయపడకుండా ఆవిడ్ని ఒక రాయి కట్టి ఆ రాయి తీసుకెళ్ళి ఒక నీళ్ళలో పడేస్తాడు. ఇది 1840వ సంవత్సరంలో జరిగింది. అంటే ఇది యథార్థంగా జరిగిన కథ అనమాట.
ఈ విషయం వాడకట్లో అందరికీ తెలుస్తుంది. ఆ నోట ఆ నోట ఈ విషయం రాజాధికారులకి, రాజుగారికి అందరికీ తెలుస్తుంది. ట్రావంకూరు రాజుగారు తహసీల్దార్ గారికి చెప్తారు. కార్తీకపల్లి తహసీల్దార్ గారిని కొచ్చిన్నీని ఒక వారం రోజుల్లో బంధించండి, లేకంటే మీ ఉద్యోగం ఊడిపోతుంది, మీ విధుల నుంచి తొలగించేస్తాను అని రాజుగారు ఒక ఆజ్ఞని జారీ చేస్తారు. రాజుగారు ఎప్పుడైతే ఉత్తర్వులు జారీ చేశారో తహసీల్దార్ ఇంక లాభం లేదనుకుని కొచ్చిన్నీని ఎలాగైనా సరే బంధించాలి, అరెస్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక వల పన్నుతాడు. అంటే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాడు, ఆయనకి ఎలాగ అరెస్ట్ చేయాలి అనేదానికి. తహసీల్దార్ కింద పోలీసులు పనిచేస్తూ ఉండేవారు. అంచేత పోలీసులకి ఉత్తర్వులు జారీ చేస్తాడు. కానీ వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. అప్పుడు ఇతనికి తెలుస్తుంది తహసీల్దార్కి ఏమని, ఈ కొచ్చిన్నీకి ఒక వంపుడు గత్తి ఉందని, ఆ కొచ్చిన్నీయే కాకుండా ఇంకో ప్రియుడు కూడా ఉంటాడు ఆ వంపుడు గత్తికి. అప్పుడు తహసీల్దారు ఆ వంపుడు గత్తికి ఉన్న రెండో ప్రియుడు ఎవడైతే ఉన్నాడో వాడి ద్వారా ఈ అమ్మాయికి కబురు పెట్టించి ఒకసారి తహసీల్దార్ గారిని కలవమని చెప్తారు. ఆ అమ్మాయి అట్లాగే వచ్చి కలుస్తుంది రహస్యంగా. కలిసినప్పుడు తహసీల్దార్ గారు చెప్తారు, కొచ్చిన్నీని పట్టించు, కొచ్చిన్నీని వదిలేసేయి, నేను నీకు డబ్బులు ఇస్తాను, అంతేకాకుండా నిన్ను నేను పెళ్లి చేసుకుంటా. ఒక ముస్లింకి ఉంపుడుగత్తిగా ఉంటావా లేదా ఒక తహసీల్దార్కి భార్యగా ఉంటావా, నువ్వు ఆలోచించుకో, నువ్వు చాలా అందగత్తివి, నేను పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. అప్పుడు ఈ అమ్మాయి కూడా ఆలోచించి ఇదేదో బాగానే ఉంది, దొంగకి ఉంపుడుగత్తిగా ఉండేదానికన్నా తహసీల్దార్కి భారీగా ఉండటం మేలు కదా, ఏమైనా సరే కొచ్చిన్నీని పట్టిస్తాను అని చెప్పుద్ది. అప్పుడు తహసీల్దారు కొన్ని మత్తు బిళ్ళలు ఇచ్చి, ఈ మత్తు బిళ్ళల్ని నువ్వు కొచ్చిన్నీకి పాలలో కలిపి తాగిచ్చు అని చెప్తాడు. ఈ కొచ్చిన్ని అనే అతను ప్రతిరోజు అర్ధరాత్రి దాటిన తర్వాత తన ఉంపుడుగత్తి ఇంటికి వచ్చి ఆవిడతో గడిపి వెళ్తూ ఉండేవాడు. రాత్రి రాగానే ఆవిడ కొచ్చిన్నీకి ప్రతిరోజు ఒక గ్లాసుడు పాలు తాగటానికి ఇస్తుందన్నమాట. ఈరోజు కూడా ఏం చేస్తుందంటే పాలల్లో ఈ తహసీల్దార్ గారు ఇచ్చిన మత్తు బిళ్ళల్ని కలిపేసి ఆ పాలు తాగిస్తుంది. తాగిచ్చిన కొచ్చిన్ని ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు ఆ ఉంపుడుగత్తి ఏం చేస్తుందంటే పోలీసులకి కబురు చేస్తుంది. ఆ ఇంటిలోనే వెనకాలన్న వంటింట్లో దాక్కున్న పోలీసులు వెంటనే కొచ్చిన్ని బంధించి పోలీస్ స్టేషన్లో పెడతారు. మర్నాడు ఉదయం మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి తీసుకువెళ్దాము అని చెప్పేసి. ఎప్పుడైతే కొచ్చిన్ని బంధించారో రాత్రి రాత్రే తహసీల్దార్ గారు ట్రావెంకూర్ రాజు గారికి కబురు పంపిస్తారు, కొచ్చిన్ని బంధించాము అని చెప్పేసి. కొచ్చిన్ని ఉంపుడు గతికి కూడా 50 నాణేలను ఇచ్చి పెళ్లి చేసుకుంటాను అని కూడా ప్రామిస్ చేస్తాడు ఈ తహసీల్దార్ గారు. కానీ తెల్లవారేసరికి కొచ్చిన్నికి మెలకు వస్తుంది. తెల్లవారుతుండగా ఎలాగోలాగా తనకు వేసిన సంకెళ్ళని విడిపించుకుని కొచ్చిన్ని మాయమైపోతాడు. మాయమైపోయిన తర్వాత రాజుగారికి ఈ విషయం తెలిసి తహసీల్దార్ గారి మీద కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పాడు కాబట్టి అతన్ని విధుల నుంచి తప్పిస్తాడు, అంటే సస్పెండ్ చేస్తాడు అనమాట. ఈ తప్పించుకు వచ్చిన కొచ్చిన్ని మళ్ళీ అర్ధరాత్రి దాకా ఉండి అర్ధరాత్రి అయ్యాక ఉంపుడు గత్తె ఇంటికి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఉంపుడు గత్తె ఆమె రెండో ప్రియుడు ఇద్దరు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. తలుపులు లోపల గడి వేసుకోరు కాబట్టి ఇతను తలుపులు దోసుకుని లోపలికి వెళ్తాడు. అంత ముందు రోజు తను తీసుకెళ్ళిన పిడిబాకు ఆ ఇంట్లో వదిలేశాడు. ఎందుకంటే అతను స్పృహ పడిపోయిన తర్వాత పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోయారు కదా, ఆ పిడిబాకు తీసుకుని వాళ్ళిద్దరిని పొడిసి చంపేస్తాడు. ఇప్పటికీ కొచ్చిన్ని 3 హత్యలు చేశాడు. మొదటిది వాళ్ళ అత్తగారిని చంపేశాడు. ఇప్పుడు ఉంపుడుగత్తిని, ఉంపుడుగత్తి యొక్క ప్రియురాల్ని ఇద్దరిని చంపేశాడు. కొందరైతే కొచ్చిన్నే చంపాడని చెప్తారు, కొందరైతే కొచ్చిన్ని ముఠాలోని వాళ్ళు వచ్చి వాళ్ళిద్దరిని చంపేశారని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇతను తప్పించుకు పారిపోయాడని చెప్తారు. కొందరైతే ఇతను అనుచరులు వెళ్ళి పోలీసులు కొంత డబ్బు ఇచ్చి రహస్యంగా అతన్ని తప్పించుకుని తీసుకొచ్చారు అని చెప్పేసి కూడా చెప్పుకుంటూ ఉంటారు. సరే, ఆ రాత్రికి వాళ్ళిద్దరిని చంపేసిన తర్వాత బట్టల నిండా రక్తం అయిపోతుంది. దగ్గరలో ఉన్న చెరువులోకి వెళ్ళి స్నానం చేసి బట్టలన్నీ ఉతుక్కుని మళ్ళీ పిండి కట్టుకుని తన ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంట్లో తలుపులు వేసుకుని భార్య దుఃఖిస్తూ ఉంటుంది. ఎందుకంటే తన్ని పోలీసులు అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, స్టేషన్కి తీసుకెళ్లారని చెప్పుకుంటారు కదా. తలుపు కొట్టేటప్పటికి ఒకసారి ఆవిడ ఎవరు ఏంటి అని అడుగుద్ది. నేనే నీ భర్తని కొచ్చి నేను వచ్చాను, తలుపు తీయి అంటాడు. ఆవిడొచ్చి తలుపు తీయగానే కొచ్చిని నేను చూసి చాలా సంతోషపడద్దే. ఇంట్లో తీసుకెళ్ళి అన్నం వండి పెట్టి ఇద్దరు కూడా ఆ రాత్రికి కలిసి సుఖంగా నిద్రిస్తారు. ఇలా కొచ్చిన్ని 18 సంవత్సరాల పాటు దొంగతనాలు చేస్తూ దొరకకుండా ఎక్కడో చోట దాక్కుని మధ్య మధ్య భార్య దగ్గరికి వస్తూ ఉండేవాడు. భార్యతో కాపురం చేస్తూ ఉండేవాడు. అతనికి 3 పిల్లలు, అందులో ఒక ఆడపిల్ల, అంటే ఇద్దరు మగపిల్లలు ఒక ఆడపిల్ల అనమాట. ఇట్లా ఉండగా కాలం కొన్ని రోజులు గడిచిపోతుంది. ట్రావెంకూర్లో కొత్త దివానుగా మాధవరాయర్ అనే ఆయన వస్తాడు. ఆయన ప్రజల బాగోగులు బాగా చూసే వ్యక్తి. అంచేత కార్తీకపల్లి తహసీల్దార్గా కొత్త అతన్ని నియమిస్తారు. పాపాడియల్ కుంజు పణిక్కర్ అనే అతన్ని నియమిస్తారు. అతను కొంచెం తెలివిగలవాడు, కొంచెం బాగా యుక్తి పనగలిగిన వాడు. కార్తీకపల్లికి కొత్త తహసీల్దారిగా వచ్చిన ఆయన కుంజు పణిక్కర్రు మరియు రాజుగారి దగ్గర కొత్తగా వచ్చిన దివాన్ రాయర్ గారు, వీళ్ళు కొచ్చిన్ని స్నేహితులకి వలపన్ని వాళ్ళ ద్వారా వాళ్ళ డబ్బిచ్చి కొచ్చిన్ని యొక్క ఆనుపాను తెలుసుకుని కొచ్చిన్నిని బంధిస్తారు. బంధించిన తర్వాత ఇతన్ని ఇక్కడుంటే పారిపోతాడనే ఉద్దేశంతో ట్రెవెంకూరులో ఉన్న కేంద్ర కారాగారానికి తీసుకువెళ్తాడు. తన మిత్రులే తన్ని పట్టించారు అని కొచ్చిన్ని బాధపడుతూ వెళ్ళేటప్పుడు వాళ్ళు చెప్తాడు, ఇవాళ నన్ను పట్టించారు, ఇవాళ నన్ను పట్టుకున్నారు, రేపు మీ వంతు వస్తుంది, మిమ్మల్ని కూడా పట్టుకుంటారు, మిమ్మల్ని వదలరాళ్ళు, మీరు వాళ్ళ ప్రలోభానికి లోనైపోయి నన్ను పట్టించారు, కానీ వాళ్ళు తర్వాత మీ మీద కూడా పడతారు, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి జైల్లో వేస్తారని చెప్తాడు. ఇలా 18 సంవత్సరాల పాటు దొంగతనాలు చేసుకుంటూ దొరక్కుండా ఎక్కడో చోట దాక్కుని మధ్య మధ్యలో తన భార్య దగ్గరికి వచ్చి ముగ్గురు పిల్లల్ని కంటాడు సంసారం చేసి. అందులో ఒక ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు. పెద్ద పిల్లవాడు కూడా దొంగగానే తయారవుతాడు. క్వశ్చన్ని చెప్పినట్లే వాళ్ళ మిత్రులందరినీ కూడా ఒకరి తర్వాత ఒకరిని బంధించి వాళ్ళని కూడా జైలు పాలు చేస్తారు రాజుగారు. 91 రోజులు జైలు జీవితం గడిపిన తర్వాత తన 41వ ఏటా కొచ్చిన్ని జైల్లోనే చనిపోతాడు. కుమార్తెకి పెళ్లి చేస్తారు, ఎక్కడో స్థిరపడుద్ది. రెండో పిల్లవాడు వ్యాపారం చేసుకుంటాడు. ఈ రకంగా కొచ్చిన్ని యొక్క కథ ముగిసింది. ఇది యథార్థంగా జరిగిన కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు కొచ్చిన్ని గురించి ఇంకో కథ చెప్పుకుందాం. అంతవరకు మీ ఆదిశేషుకి సెలవు.